హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. దివ్యాత్మస్వరూపులారా, ఎంతోమంది త్యాగమూర్తులు తమ ప్రాణాలను బలిగొని మన దేశానికి స్వాతంత్ర్యాన్ని తెచ్చారు. మరి అట్టి దేశంలో మనం ఏ విధంగా ఉంటున్నాము? మనం ఏకంగా ఉంటున్నామా, అనేకంగా ఉంటున్నామా? మనం కలిసి ఉంటున్నామా, విడిపోతున్నామా అన్న విషయం ఆలోచన పరులకు అర్థమవుతుంది. ఆలోచన లేని వారికి అర్థం కాకుండా ఉంది. అందువల్ల మనకు స్వాతంత్ర్యం వచ్చింది, స్వరాష్ట్రం ఏర్పడింది, కానీ స్వరాజ్యం మాత్రం రాల. స్వరాజ్యం అనగా మనోరాజ్యమును జయించుటయే స్వరాజ్యము అని మనకు తైత్తిరీయోపనిషత్తు తెలియజేస్తుంది వేదాంతపరంగా. అందువల్ల మానవులలో ఈ అనేకత్వం ఎందుకు సిద్ధిస్తుంది, మానవులు ఎందుకు ఏకంగా ఉండలేకపోతున్నారు అని విచారిస్తే, అతః సర్వానర్థహేతు ఆత్మజ్ఞానం అవబోధయేవ. అతః సర్వానర్థహేతు ఆత్మజ్ఞానం అవబోధయేవ. అన్ని అనర్థములకు కారణము ఆత్మజ్ఞానము లేకపోవడమే. లోకంలో జరుగుతున్నటువంటి, ఈ దేశంలో జరుగుతున్నటువంటి అన్ని అనర్థాలకు కారణం మానవుడి యొక్క మనస్సు, మానవుడి యొక్క సంకుచిత బుద్ధి, మానవుడి యొక్క తెలివి. ఈ మానవులలో ఉన్నటువంటి మనస్సు, బుద్ధి, తెలివి ఇవి జ్ఞానమయంగా లేకపోవడమే. అందుకే ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, మన వేదాంత శాస్త్రాలు ఏం చెబుతున్నాయి, మన పూర్వీకులైన మహర్షులు ఏ మార్గాన్ని అనుసరించారు, మనం ప్రస్తుతం ఏ మార్గంలో ఉన్నాము. ఈ మూడు విషయాలు ప్రతి ఒక్కరూ ఆలోచించగలిగితే మన తప్పిదము తెలియబడుతుంది. ఆలోచించకపోతే తెలియబడదు.
ఈనాడు మానవుడు కులపరంగా విడిపోయాడు, మతపరంగా విడిపోయాడు, సాంప్రదాయపరంగా విడిపోయాడు, ఆచారపరంగా విడిపోయాడు, రాజకీయ పరంగా విడిపోయాడు, ప్రాంతీయ పరంగా విడిపోయాడు. ఈ విధంగా విడిపోవడమే తెలుసుకుంటున్నాడు కానీ కలిసి ఉండే మార్గం ఏమిటి అని విచారించలేకపోతున్నాడు. అందువల్ల కత్తెర ఎంత గొప్పదైనా, అది బంగారు కత్తెరైనా సరే, దానికి వేరు చేయడం మాత్రమే తెలుసు. సూది ఎంత చిన్నదైనా సరే, బెజ్జం గల సూది దానికి ఏకం చేయడం తెలుసు. అందువల్ల గొప్ప గొప్ప వాళ్ళందరూ వారి వారికి తెలివికి, వారి వారి బుద్ధికి, వారి వారి మనస్సుకు తోచిన విధంగా ఏదో చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అని ఆలోచిస్తారు. అవి కాస్త ఈ బంగారు కత్తెరలాగా అయిపోయి వేరు చేసే మార్గమే అందులో మనకు కనబడుతుంది. కానీ మేధావంతులు, తెలిసినటువంటి సూక్ష్మబుద్ధి గల వాళ్ళు, వాళ్ళు బెజ్జం గల సూదుల్లాగా ఉండి ఏకం చేయాలని ప్రయత్నం చేస్తారు. అట్టి వారి మాట ఎవరు పట్టించుకోరు. దీన్ని బట్టి చూస్తే ఈనాడు మానవుడు తన మనస్సుకు తోచినట్టుగా, తన బుద్ధికి తెలిసినట్టుగా, తన తెలివికి యోచించినట్టుగానే ప్రయాణం చేస్తున్నాడు. మరి ఈ ప్రయాణం అనేది మనకు ఉన్నతిని పొందింపజేస్తుందా, మనల్ని పతనం చేస్తుందా అని విచారించితే అర్థమవుతుంది. అందువల్ల తెల్లవాడు మన దేశం నుండి పోయాడు అని మనం అనుకుంటున్నాం. కానీ అతడు భౌతికంగా పోయాడే తప్ప ఆంతరికంగా ఉన్నాడు. అతడు స్థూలంగా పోయాడే తప్ప సూక్ష్మంగా మాత్రం ఉన్నాడు. ఎందువల్ల? తెల్లవాడు ఈ దేశం నుండి పోయినా వాడి అలవాట్లు, వాడి భావాలు, వాడి వేషాలు అన్నీ ఇక్కడే మనకిచ్చిపోయాడు. వాటిని మనం పెంచి పోషిస్తూ ఉన్నాం. దీన్ని బట్టి చూస్తే భారతదేశం నుండి తెల్లవాడు పోయినా భారతీయుల హృదయాల్లో మాత్రం ఉన్నాడు. అందువల్ల మనకు స్వాతంత్ర్యము వచ్చింది, స్వరాష్ట్రము ఏర్పడింది, స్వరాజ్యం మాత్రం పొందలేకపోతున్నాం. అది ఆ స్వరాజ్యాన్ని పొందాలంటే మనోరాజ్యమును జయించాలి. ప్రతి మానవుడు తన మనస్సును జ్ఞానమయంగా, తన బుద్ధిని జ్ఞానమయంగా, తన తెలివిని జ్ఞానమయంగా పయనింపజేసినప్పుడే అతడు పొందవలసినటువంటి ఆ సద్గతిని, ఉన్నతిని పొందుతాడు. అందుకే మహాత్ములు అన్నారు, మన భారతదేశం బాగుపడాలంటే ముగ్గురు వ్యక్తులు నిస్వార్థంగా సేవ చేయాలి ఈ దేశానికి. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరో వాళ్ళ పేర్లేం ప్రస్తావించలేదు, కేవలం వస్త్రముతో పోల్చారు. ఖాకీ వస్త్రం, ఖద్దరు వస్త్రం, కాషాయ వస్త్రం. ఈ ముగ్గురు వ్యక్తులు గనుక దేశానికి నిస్వార్థంగా సేవ చేస్తే మన భారతదేశం సుభిక్షంగా ఉంటుంది. ఇంత దుర్భిక్షంగా, ఇంత దుర్మార్గంగా ఉండే అవకాశం లేదు. అందువల్ల ఖాకీ వస్త్రం అంటే చట్టం, ఖాకీ వస్త్రం అంటే చట్టము. చట్టము నిస్వార్థంగా ఈ దేశానికి సేవ చేస్తే, అట్లాగే ఖద్దరు వస్త్రం అంటే పాలకులు, ఈ రాజ్యాన్ని పరిపాలించే, రాష్ట్రాన్ని పరిపాలించే పాలకులు తమ యొక్క సేవను నిస్వార్థంగా అందిస్తే బాగుపడుతుంది. అట్లాగే కాషాయ వస్త్రం కూడా, కాషాయ వస్త్రం అంటే ఆధ్యాత్మిక వేదాంత ప్రచారం చేసే మహాత్ములందరినీ ఆ వస్త్రంతో పోల్చారు. మరి వాళ్ళు కూడా నిస్వార్థంగా సేవ చేయాలి. వాళ్ళలో కూడా ఆశలుంటే అది ప్రమాదానికే దారితీస్తుంది. అందువల్ల ఈ విధంగా ఖాకీ వస్త్రం అనే చట్టము కానీ, ఖద్దరు వస్త్రమనే రాజకీయ నాయకులు కానీ, కాషాయ వస్త్రమనే మహాత్ములు కానీ నిస్వార్థంగా సేవ చేస్తే మన భారతదేశం పూర్వ వైభవంగా, దేదీప్యమానంగా, సుభిక్షంగా అది ప్రకాశిస్తుంది. లేకపోతే ఇంకా అధోగతిని పొందే అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి మానవుడికి ఆధ్యాత్మిక జ్ఞానం అవసరం, వేదాంత జ్ఞానం అవసరం. పూర్వం రాజులు కూడా రాజ్యభారాన్ని వహిస్తూ ఈ ఆధ్యాత్మిక మార్గంలో పయనించారు. పరీక్షిత్ మహారాజు, జనక మహారాజు, యాజ్ఞవల్క్యుడు, ఇంకా ఎంతోమంది వాళ్ళు రాజ్యాన్ని పరిపాలిస్తూనే మహాత్ములు చెప్పిన మార్గంలో పయనించారు. అంటే ఆధ్యాత్మిక మార్గంలో పయనించారు.
ఎప్పుడైతే ఈ పాలకులలో ఆధ్యాత్మిక జ్ఞానం ప్రవేశిస్తుందో వాళ్ళు ఈ దేశాన్ని నిస్వార్థంగా పరిపాలించే అవకాశం ఉంటుంది. అంతేగాని ఈ దేశభక్తి లేనివాడికి, గురుభక్తి లేనివాడికి, దైవభక్తి లేనివాడికి రాజ్యాన్ని అప్పగిస్తే వాడు బంగారు కత్తెరలాగా తయారవుతాడే తప్ప బెజ్జముగల సూదిగా ఎప్పుడు మారే అవకాశమే లేదు. అందువల్ల స్వరాజ్యము అనగా మనోరాజ్యమును జయించుటయే స్వరాజ్యము. అది మీకు స్వాతంత్ర్యం ఎందుకయ్యా అని ఆనాడు మన పూర్వీకులను అడిగితే, మేము స్వరాజ్యాన్ని సిద్ధింపజేసుకునే కొరకే మాకిప్పుడు ఈ స్వాతంత్ర్యం కావాలి అన్నారు. అంటే మన వేదాంత శాస్త్రాలు, మన ఆధ్యాత్మిక మార్గాలు వాటి యందు ప్రమేయం చెంది స్వేచ్ఛగా పయనించాలంటే మాకు ఈ స్వాతంత్ర్యం అవసరం అని చెప్పారు. అందువల్ల మనకు స్వాతంత్ర్యము వచ్చింది, స్వరాష్ట్రము సిద్ధించింది, కానీ స్వరాజ్యం మాత్రం రాలేదు. కారణం, మనోరాజ్యమును జయిస్తే కదా స్వరాజ్యం సిద్ధించేది. అందువల్ల ఈ స్వాతంత్ర్యము అనేది ఎందుకు అని విచారిస్తే అష్టావక్ర గీతలో చెప్పబడింది. స్వాతంత్ర్యాత్ సుఖమాప్నోతి, స్వాతంత్ర్యాత్ లభతే పరం, స్వాతంత్ర్యాత్ నిర్వృతిం గచ్చేత్, స్వాతంత్ర్యాత్ పరమం పదం అని అష్టావక్ర గీతలో చెప్పబడింది. స్వాతంత్ర్యము అనబడే ఆత్మసాక్షాత్కార స్వాతంత్ర్యం వలన పరమసుఖము నొందును, స్వాతంత్ర్యం వలన పరమ శ్రేయస్సు లభించును, స్వాతంత్ర్యము వలన నివృత్తి నొందును, స్వాతంత్ర్యము వలన పరమపదము నొందును అని ఆ శ్లోకం యొక్క భావార్థం. అది ఉపనిషత్తుల్లో చెప్పబడిన, శాస్త్రముల్లో చెప్పబడినటువంటి విషయాన్ని మనం కొంచెం ఆలోచించాలి. మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయి, మన పూర్వీకులైన మహాత్ములు ఏ మార్గాన్ని అవలంబించారు, మనం ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాము అనేది తెలియబడుతుంది. అందువల్ల స్వాతంత్ర్యాత్ సుఖమాప్నోతి, ఆత్మసాక్షాత్కార స్వాతంత్ర్యం వలన పరమసుఖము నొందును. అంటే ఆత్మజ్ఞానమనబడే స్వాతంత్ర్యం వలన పరమసుఖాన్ని ఈ లోకంలో పొందగలుగుతాడు మానవుడు. అట్లాగే స్వాతంత్ర్యాత్ లభతే పరం, స్వాతంత్ర్యం వలన పరమశ్రేష్ఠత్వమును పొందుతాడు. స్వాతంత్ర్యాత్ నివృత్తిం గచ్చేత్, స్వాతంత్ర్యం వలన నివృత్తిని పొందుతాడు. నివృత్తి అంటే నివృత్తి అంటే మహాత్ములు చూపిన మార్గం, ప్రవృత్తి అంటే తనకిష్టం వచ్చిన మార్గం. ఈనాడు మానవుడు తనకిష్టం వచ్చిన మార్గంలోనే పోతున్నాడు తప్ప మహాత్ములు చూపిన, పెద్దలు చూపిన మార్గంలో పోవడం లేదు కదా అది. అందువల్ల స్వాతంత్ర్యాత్ నివృత్తి గచ్చేత్, స్వాతంత్ర్యాత్ పరమం పదం, అట్టి స్వాతంత్ర్యం వలన పరమపదమును పొందుతాడు. ముందు మానవత్వం సిద్ధింపజేసుకుంటే దైవత్వం అవగతమవుతుంది. ఆ దైవత్వమే పరమపదమును పొందింపజేస్తుంది. అందువల్ల ఈ స్వరాజ్యము అనబడే పదము మనకు తైత్తిరీయోపనిషత్తులో చెప్పబడింది. ఆప్నోతి స్వరాజ్యం ఆప్నోతి మనసస్పతిం వాక్పతిశ్చక్షుష్పతి శ్రోత్రపతిర్విజ్ఞానపతి అని తైత్తిరీయోపనిషత్తు తెలియజేస్తుంది లోకానికి. ఆప్నోతి స్వరాజ్యం ఆప్నోతి మనసస్పతిం వాక్పతి చక్షుష్పతి శ్రోత్రపతి విజ్ఞానపతి. అది ఆత్మజ్ఞాన అనగా ఆత్మసాక్షాత్కార స్వరాజ్యము లభించినట్లయితే మనస్సు, వాక్కు, నేత్రము, శ్రోత్రము యొక్కయు విజ్ఞానము యొక్కయు ఆధిపత్యము లభించును. ఇట్టివాడు స్వరాజ్యమును పొందినవాడగును అని చెబుతుంది. ఈనాడు మానవుడు తన వాక్కును అదుపులో ఉంచలేకపోతున్నాడు, తన మనస్సును అదుపులో ఉంచలేకపోతున్నాడు, తన ఇంద్రియాలను ఏ ఒక్కదాన్ని కూడా హరికట్టలేకపోతున్నాడు. కారణం అత సర్వానర్థహేతు ఆత్మజ్ఞానం అవబోధయేవ. అన్ని అనర్థములకు కారణం ఆత్మజ్ఞానము లేకపోవడమే అన్నది సత్యం. అందువల్ల ముందు తానెవరో తెలుసుకుంటే తన వలనే అందరూ అని గ్రహించగలుగుతాడు. మమాత్మ సర్వభూతాత్మ, నాలో ఉన్న ఆత్మస్వరూపమే అన్ని జీవుల యందు ఉంది, అందరి యందు ఉంది అన్నటువంటి జ్ఞానమే దాన్నే వేదాంత తత్వజ్ఞానం అన్నారు. ఈ వేదాంత తత్వజ్ఞానం ప్రజలకు అవసరమే, పాలకులకు అవసరమే, మానవుడై పుట్టిన ప్రతి ఒక్కరికి అవసరమే.
కేవలం ఎక్కడో అడవుల్లో నిర్జన ప్రదేశంలో ఉన్నటువంటి సాధు సంతులకు మాత్రమే కాదు, ముఖ్యంగా ఈ లోకంలో మనగలుగుతున్న ప్రజలందరికీ, ఈ దేశాన్ని పరిపాలిస్తున్న పాలకులందరికీ అవసరం. ఎందువల్ల అంటే పరిపాలించే వారికి ఇలాంటి జ్ఞానం అనేది ఉంటే ఆ దేశం సుభిక్షంగా, జ్ఞానమయంగా, అధర్మపరంగా కాకుండా ఉంటుంది. అందువల్ల ఈనాడు మానవుడికి అన్ని అవగతమైన, అన్ని వశం అయి ఉన్నప్పటికీ తన వాక్కు, తన మనస్సు, తన బుద్ధి, తన తెలివి తన అదుపులో లేదు. కారణం, వాళ్ళకి మన శాస్త్రాలు చెబుతున్నటువంటి జ్ఞాన మార్గం తెలియక. అందువల్ల ఆత్మసాక్షాత్కార స్వరాజ్యం లభించిన వారు మనస్సు యొక్క, వాక్కు యొక్క, నేత్రము యొక్క, శ్రోత్రము యొక్క, విజ్ఞానము యొక్క ఆధిపత్యం కలిగి ఉంటారు. అంటే తమము తాను ఆజ్ఞాపించగలుగుతారు. దీన్ని బట్టి ఆలోచిస్తే మనకొచ్చిన స్వాతంత్ర్యాన్ని ఎలా వినియోగించుకుంటున్నామంటే మనకిష్టం వచ్చినట్టుగా వినియోగించుకుంటున్నాం. అందులో పెద్దలు చూపిన మార్గం లేక, మన పూర్వీకులు చెప్పినటువంటి సత్యము ధర్మము లేక అధర్మ మార్గాన్ని, అజ్ఞాన మార్గాన్ని, అసత్య మార్గాన్నే మనం ప్రతిపాదించుకుంటున్నాం. దీన్ని బట్టి చూస్తే స్వాతంత్ర్యమే రాలేదేమో అనిపిస్తుంది. ఎందువల్ల అంటే మానవుడు ఒకప్పుడు శారీరకంగా బానిసగా ఉన్నాడు. తెల్లవాడు పరిపాలిస్తున్నప్పుడు మనం శారీరకంగా బానిసలం, కానీ ఇప్పుడు మానసికంగా బానిసలమైపోయాం. పాశ్చాత్య దేశాల యొక్క అలవాట్లకు పాటుపడి వాటినే పెంచి పోషిస్తూ వాటి యందే మమత్వం చెందుతూ మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన సనాతన ధర్మాన్ని మనం ఏం చేస్తున్నాం అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచన పరులకు తెలియబడుతుంది, ఆలోచన రహితులకు తెలియబడదండి. అందువల్ల ఇకనైనా ప్రతి యువతి, ప్రతి యువకులు, ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మన వేదాంత శాస్త్రాలు ఏం చెబుతున్నాయి, మన పూర్వీకులు ఏ మార్గాన్ని అనుసరించారు, మనం ఏ వైపు ప్రయాణం చేస్తున్నాము అని తెలుసుకుంటే మన పూర్వీకులు ఎంతోమంది ప్రాణాలు బలి చేసి మనకు అప్పగించినటువంటి ఈ దేశాన్ని ఏ విధంగా ఉంచుకోవాలో, ఎలా దీన్ని కాపాడుకోవాలో అవగతమవుతుంది. అందువల్ల విఘ్నులైన వారు ఈ కొన్ని మాటల్లోనైనా ఆలోచించి మన తప్పిదాన్ని తెలుసుకొని మనం ఏ వైపు వెళ్ళాలో నిర్ణయం చేసి లోకానికి తెలుపుదురుగాక అని భావిస్తూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.